Hi, hello, నమస్తే. నేను మీ అధికార్, అధికార్ న్యూస్ స్టూడియో నుండి. ఈరోజు మన మధ్యకు సిపిఐఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ ఆంధ్ర రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ కొసిరెడ్డి గణేష్, అలాగే ప్రముఖ పాత్రికేయులు సిడగం మాధవ మన ముందున్నారు. అయితే ఇటీవల కాలంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి అనేక రకాల వింత వింత పోకడల్లో ప్రచారాలు, సామాజిక మాధ్యమాల్లో ప్రచారాలు అనేకమైనవి మనం చూసాం. అయితే ఎన్నికల అనంతరం వివిధ రాజకీయ పార్టీలు చాలా వరకు ఎన్నికల కమిషన్ నిబంధనలు పాటించినప్పటికీ ప్రచారాలను నిలుపుదల చేసిన మరుక్షణం తమ విశ్వరూపాన్ని ప్రజల ముందుంచేందుకు బయలుదేరాయి. ఈ కోవలో ఎక్కడ పడితే అక్కడ ఓటుకి నోటు వ్యవహారాలు తెరపైకి వచ్చాయి. బహిరంగంగానే నాయకులు ఓటుకి నోట్లు పంచిపెడుతుంటే దాన్ని తీసుకునేందుకు ప్రజలు కూడా ఎగబడి క్యూలు కట్టి మరీ నోట్లు తీసుకుంటున్నారు. ఈ తరుణంలో కామ్రేడ్ కొసిరెడ్డి గణేష్ని సీనియర్ పాత్రికేయులు సిడగం మాధవని అడిగి తెలుసుకుందాం. చెప్పండి గణేష్ గారు, ఇవాళ విపరీతంగా ఎక్కడికక్కడ క్యూలు కట్టి మరీ పబ్లిక్ ఓటుకి నోటు తీసుకుంటుంటే అదే ఓటుకి నోటు పంచిపెడుతున్న రాజకీయ నాయకులు విచ్చలవిడిగా ఓట్లకి నోట్లు పంచిపెడుతున్నారు. దీని మీద సంబంధిత అధికారులు దృష్టి సారించకపోవడం ఇటువంటివి జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఓటుకి నోటు పంచిపెట్టడం వల్ల మన దేశ ప్రగతి పరిస్థితి ఏంటి?
ఈవేళ జరుగుతున్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా అమలు జరుగుతున్నాయా లేదా అనేటువంటిది మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా అమలు జరగడం లేదు. ఎందుకంటే ప్రతి ఓటరు కూడా పౌరుడు కూడా ఓటుకు నోటు వ్యతిరేకించి మనకున్నటువంటి ఓటు హక్కు ఏదైతే ఉందో మనం నిజాయితీ పరుడైనటువంటి ప్రతి ఏదైతే నిజాయితీ పరులు మనకి పోటీ చేస్తున్నారో వాళ్ళకి ఓటు వేయవలసినటువంటి పరిస్థితి మనందరికీ ఉంది. కానీ ఈవేళ పబ్లిక్గా ఒక పార్టీ వెయ్యి, మరొక పార్టీ పదిహేను వందల చొప్పున అధికార ప్రతిప ప్రతిపక్ష పార్టీలు ఈ ఎలక్ ఎన్నికల్లో డబ్బులు పంపిణీ చేస్తున్నప్పటికీ కూడా ఎలక్షన్ కమిషన్ ఈ యొక్క పోలీసు వ్యవస్థ చూసి చూడనట్టుగా తప్పించుకుంటుంది తప్ప ఇది ఖచ్చితంగా అమలు చేసే విషయంలో విఫలం అవుతూ ఉంది. ఎందుకంటే ప్రతిరోజు పేపర్లో చూస్తూ ఉన్నాం, ఈవేళ కూడా పేపర్లో చూస్తూ ఉన్నాం, పబ్లిక్గా ప్రతిపక్షం అదే అధికార పక్షం వాళ్ళు కూడా డబ్బులు పంపిణీ చేస్తూ ఉన్నారు. కానీ ఎన్నికల కమిషన్ ఏం చేస్తూ ఉంది ఏంటి? మరి గత ఆంగ్లేయుల ప్రభుత్వంలో కూడా రెండు వందల సంవత్సరాల కాలంలో మనం బానిసలుగానే బతుకుతూ ఉన్నాం. కానీ ఈవేళ ఈ బానిస బతుకులు ఏవైతే ఉన్నాయో ప్రజాస్వామ్యం కూని అయిపోతూ ఉంటుంది. దీన్ని మనం ఎన్నికల కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఈసీ ఖచ్చితంగా అమలు చేయవలసినటువంటి బాధ్యత ఉంది. ప్రతి ఓటర్ కూడా నిజాయితీగా ఓటు వేసి నిజాయితీ పరులనే మనం గెలిపించాలని సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఇదండి మాధవ్ గారు, ఇప్పుడు మీరు సిపిఐఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ గణేష్ గారు చెప్పింది ఆలకించారు కదా. అదేవిధంగా ఈరోజు బహిరంగంగానే ఓటుకి నోటు రాజకీయ నాయకులు పంచిపెట్టడం ఎంతవరకు సమంజసం అంటారు? అది మన దేశానికి ఎటువంటి అభివృద్ధిని తీసుకొస్తుంది అంటారు?
నాయకులు తమ స్వార్థం కోసం ఎలాగైనా పీఠాన్ని చేజిక్కించుకోవాలి, చట్టసభల్లోకి ప్రవేశించాలని ఒక స్వార్థపూరితంగా ఆలోచించడంలో ఏ నాయకుడు కూడా డబ్బును ఖర్చు పెట్టడానికి వెనుకాడట్లేదు. కారణం, ప్రతి పార్టీ కూడా బాగా డబ్బున్న వాళ్ళు మాత్రమే ముందు పార్టీ ఎన్నుకుంటుంది. అంటే ఎలక్షన్లో డబ్బులు ఖర్చు పెట్టగల సత్తా ఉన్నవాడికి మాత్రమే సీట్ ఇస్తున్నారు. పేదవాడికి కానీ మంచివాడు, వీడు నిస్వార్థపరుడు అన్నవాడికి ఎవరైనా ఒక్క ఒక్కరు సీట్ ఇచ్చారేమో చెప్పన్నాడు, ఎవరు ఇవ్వలేదు ఇప్పుడుకొచ్చి. అంటే అటు స్వార్థం కోసం రాజకీయాల్లోకి వచ్చినాడికి మేము సీట్ ఇస్తున్నామని వాళ్ళు చెప్పేటప్పుడు వాళ్ళు సంక్షేమ పథకాలు మేనిఫెస్టో పేరిట సంక్షేమ పథకాలు అవి ఇవి అమలు చేస్తామని అమలు చెయ్యలేని విషయాల్ని కూడా ప్రకటించి దేశ ఆర్థిక పరిస్థితిని దెబ్బ కొడుతున్నారు. దీంతో ప్రతి మనిషి మీద కూడా అప్పుభారం పడుతుంది. సంపాదించేవాడు ప్రతి ఒక్కడో ట్యాక్సులు కడుతున్నాడు. అయితే ఇప్పుడు ఉన్న ఎలక్షన్ కమిషను ఏర్పాటు దగ్గర నుంచి ఇప్పటి వరకు దాంట్లో ఏ విధమైన మార్పులు రాలేదు. మనం చూస్తూనే ఉన్నాం. మనకు తెలిసిన ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజాస్వామ్య విలువలు ఏ రోజు రోజుకి ఎలా దిగజారిపోతున్నాయి, ఎలా దిగజార్చారు నాయకులు అనేది మనం స్పష్టంగా చూస్తున్నాం. కారణం వాటర్లోనే ఉంది సమస్య. తన వాటర్ నాకు డబ్బు ఇస్తేనే ఓటేస్తాను అనే స్థితికి దిగజార్చింది ఈ రాజకీయ వ్యవస్థలో. కారణం, ప్రతి ఓటరు అంటే సామాన్యుడు ప్రతి ఒక్కడు ఒక రోజు గడిస్తే ఒక రోజు గడనే కుటుంబాలే ఎక్కువ ఉన్నాయి. ఇటువంటి ఐదేళ్లకోసారి వచ్చే పండగ ప్రజాస్వామ్య ఎన్నికలు ఒక పండగ వాతావరణంలో తయారైంది. ఎవరో డబ్బులు ఇస్తారు, ఆ పార్టీ వాళ్ళు డబ్బులు ఇచ్చారు, ఈ పార్టీ వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు, ఆ పార్టీ డబ్బులు రాలని ఇంకా అర్రులు చేస్తున్నారు వాటర్, ప్రతి ఒక్క వాటర్. మరి కొంత వాటర్లో ఇష్టం లేకపోయినా నాయకులు వాళ్ళు రాష్ట్రాన్ని దోసుకుంటున్నారు, లేకపోతే దేశాన్ని దోసుకుంటున్నారు.
వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడంలో తప్పేముందని మరి వితండవాదం కూడా చేస్తున్నారు. అంటే ఇక్కడ ఒక విషయం మరుస్తున్నారు అందరు.
ఎవరు ఎవరు వితండవాదం చేస్తున్నారు?
ఈ ఆలోచించేవాళ్ళు వద్దని మళ్ళీ డబ్బులు తీసుకున్న వాళ్ళందరూ వితండవాదం చేయడమే. స్ట్రిక్ట్గా మాకు డబ్బులు వద్దు, మేము డబ్బులు తీసుకోం, డబ్బు ఇస్తే మా దగ్గరకు రావద్దని నిలబడే ఓటర్ల సంఖ్య పెరగాలి. అంటే నిస్వార్థపరులు రాజకీయాల్లోకి రావాలి. డబ్బు పంచేవాడు రాజకీయాల్లోకి వచ్చినంతకాలం ఇలా మన మీద స్వారీ చేస్తూనే ఉంటారు. ప్రజా మన ప్రపంచంలోనే భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ నేడు భారతదేశంలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో చాలా సునిశ్చితంగా ప పరిశీలిస్తున్నాయి. మరి ఓటుకు నోటు పంచడం, లేదా మద్యం బాటిల్ పంచడం, ప్రజలు ప్రలోభ పెట్టడం, లేదంటే ఇప్పుడు బంధుత్వాలు పెట్టి అడ్డు పెట్టి మనిషి స్వేచ్ఛను హరించడం, ఇటువంటివన్నీ ఈ రాజకీయాల్లో జరుగుతున్న విచిత్రాలు. మనం ఒకటే చెప్పాలి దీనికోసం, ఐదేళ్లకోసారి వచ్చే ఓటుని బాధ్యతగా బాధ్యతతో నీకు నచ్చిన వాళ్ళకి నిస్వార్థపరుడికి వెయ్యి. అప్పుడే చట్టసభకి నిస్వార్థపరుడినే పంపాలి. ఎలక్షన్ కమిషన్ తన ప్రయత్నం తాను చేస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో వాళ్ళు చేయడానికి సామర్థ్యం సరిపోవట్లేదని చెప్పాలి.
ఇదండి మాధవ్ గారు చెప్పింది ఆలకించారు కదా. అలాగే వ్యవస్థలో ఖచ్చితంగా అధికారులు పనిచేసే తీరు మారాలి, అలాగే నిబంధనలు కూడా కఠినతరంగా ఉండాలని చెప్పేసి అంటున్నారు. అంతేకాకుండా ఈ ఓటుకి నోటు అనేది బహిరంగంగానే పంచుతున్నప్పుడు అలాగే ఈ రోజు నుండి మద్యం కూడా ఏర్లయ్యి పారే పరిస్థితి ఉంది. దీని మీద మీరు ఏమంటారు?
మాధవ్ గారు చెప్పినటువంటి విషయాలన్నీ వాస్తవం. ఇప్పుడు చట్టసభల్లోకి వెళ్ళే వాళ్ళందరూ కూడా పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు, వాళ్ళకే టికెట్లు ఇస్తున్నారు ఈ అధికార ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా. ఎందుకంటే నువ్వు ఎన్ని కోట్లు ఖర్చు పెడతావు, నువ్వు ఎన్ని లక్షలు ఖర్చు పెడతావు, వీళ్ళని అడిగి వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు. ఇవాళ చట్టసభల్లో సామాన్యులు, పేదవాళ్ళు ఎవరు కూడా చట్టసభలకి వెళ్ళిన పరిస్థితులు ఇప్పుడు కనిపిస్తలేదు. ఎందుకంటే కమర్షియల్ అయిపోయింది. ఓటుకు నోటు అనేటువంటిది ప్రధానమైనటువంటి డబ్బు ఖర్చు పెట్టేవాళ్ళు ఎవరు అంటే పెద్ద పెద్ద పెట్టుబడిదారులు, భూస్వాములు, ధనవంతులు, వీళ్ళందరూ ఖర్చు పె వాళ్ళకే ఈ తెలుగుదేశం కానీ, వైఎస్ఆర్ పార్టీ కానీ, బీజేపీ కానీ వాళ్ళకే టికెట్లు ఇస్తుంది. ఈ పరిస్థితుల్లో ఈ యొక్క ప్రజాస్వామ్యం ఏదైతే ఉందో బానిసత్వం నుండి పయనిస్తూ ఉంది. ఈ బానిసత్వం కోసమే పయనిస్తూ ఉంది ఈ యొక్క ప్రజాస్వామ్యం. ఈ ఓటుకు నోటుని అనేటువంటిది మనం ఖచ్చితంగా వ్యతిరేకించాలా? ఈ ఓటుకు నోటుని వ్యతిరేకించి రేపు రాబోయే కాలంలో ఇటువంటి పరిస్థితి మళ్ళీ జరగకూడదు. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి ఏంటంటే ప్రతి పాలక ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా మద్యపానం, మందు ఇవన్నీ కూడా బ్యా లోపల వాళ్ళు అండర్గ్రౌండ్లో దాచి రేపు పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో మనం ప్రజాస్వామ్యం అందరూ కూడా ప్రజలందరూ గమనించవలసిన విషయం, మనం ఓటుకు నోటుని వ్యతిరేకించాలా, మద్యపానాన్ని వ్యతిరేకించాలా. ప్రశ్నించినాడే ఈవేళ మనం మన భారతదేశం యొక్క భవిష్యత్తును మనం కాపాడుకోగలుగుతాం. ఇది కాపాడుకోలేనంత కాలం కూడా మనం ఈ ఓటుకు నోటుని వ్యతిరేకించినంత కాలం కూడా మనం బానిస బతుకులుగానే బతుకుతామని నేను సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున తెలియజేస్తాను.
అయితే ఇప్పుడు ఏదైతే గణేష్ గారు చెప్పారో, ఇటీవల కాలంలో ఏ పెద్ద పార్టీ చూసినా అంటే కొన్ని ఎవరైతే డబ్బులు ఉన్నాయో కులాలు మతాలు ఆధారితంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకే సీట్లు ఇవ్వడం జరుగుతుంది. అటువంటి పరిస్థితులు మన దేశం నుంచి ఎప్పుడైతే తొలగిపోతాయో అందరూ సమానమే. ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క సామాన్యుడికి కూడా ఆ సీట్లు ఇచ్చి ఎవరైతే ధనపరంగా మైనార్టీలో ఉంటారో వాళ్ళకి సీట్లు ఇచ్చి ప్రజాస్వామ్య ఉద్యమాల్లో పాల్గొంటారో వాళ్ళకి సీట్లు ఇచ్చి గెలిపిస్తే దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి గణేష్ గారు చెప్పడం జరిగింది. దీని మీద మీరేమంటారు?
ప్రజల్లో మార్పు రావాలి, ఓటు ఎంత గొప్పదో తెలియాలి. తెలియాలంటే ఎలక్షన్ కమిషన్ ఒక ప్రత్యేక ప్యాకేజీ పెట్టి ఒక సంవత్సరం ముందుగానే ప్రచారం నిర్వహించాలి. ఓటు విలువ చాలా గొప్పది. చట్టసభల్లో దుర్మార్గులు, రౌడీలు వెళ్తే ఏ విధంగా చట్టసభల చట్టసభల నుంచి మనకి రక్షణ ఎలా కోల్పోతాం అనేది తెలియచేయాలి. మెయిన్ యువతకు తెలియజేస్తే ఒక తరం కాకపోతే రెండో తరం అయినా యువతలో మార్పు వస్తుంది. యువత ఎక్కువగా రాజకీయాల్లో పాల్గొనాలి. యువత ఎప్పుడు చదవడం, మేధావులంతా చదవడం, ఉద్యోగాలు చేసుకోవడం, ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా యువత రాజకీయ ప్రవేశం చేయాలి. చేసి కష్ట నష్టాలకు ఓర్చి ఈ రాజకీయ చదరంగంలో తమ బలం నిరూపించుకోవాలి. రాజ ముఖ్యంగా రాజకీయ పార్టీలు డబ్బున్నవాడికే సీట్ అనే సిస్టమ్ పోయిన పోయిన పోయే వరకు ఈ ప్రజాస్వామ్య వ్యవస్థని వాళ్ళు అపహాస్యం చేస్తూనే ఉంటారు. అలా ఉండకూడదు. రాజకీయ పార్టీలు కూడా, రాజకీయ పార్టీలు నడిపే మేధావులు కూడా అసలు ఓట్లకి మనం మన వ్యవస్థని ఎటువైపు తీసుకెళ్తున్నాం? డబ్బులు ఇచ్చిన వాడు ఈరోజు డబ్బులు ఖర్చు పెడుతున్నారు, కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. నా నేను డబ్బులు సంపాదించుకోవడం సంపాదించుకోవడం కోసమే పార్టీలోకి వచ్చానని చెప్పి బాహాటంగా చెప్పే నాయకులు కూడా ఉన్నారు. మీకు నువ్వు డబ్బులు ఇచ్చాను, మిమ్మల్ని కొనుక్కున్నాను, నేను సంపాదించుకుంటే తప్పేటి, నీకు అడిగే హక్కు ఎక్కడుంది? ఓటర్గా నువ్వు డబ్బులు తీసుకున్నప్పుడు నాయకుడిని ప్రశ్నించే హక్కు ఆ రోజే కోల్పోయావు. డబ్బు తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏ పార్టీ రానివ్వండి, మనకు అది అనవసరం. కానీ పరిపాలనా తీరు, ఈ డబ్బుల్ని మళ్ళీ పోజేసుకోవడం కోసం అతను ఇవన్నీ ఓ ఒక వంద కోట్లు ఖర్చు పెట్టడానికి వంద కోట్లకు వంద కోట్లు మళ్ళీ సంపాదించుకోవడం కోసమే ఈ రాజకీయం చేస్తున్నాడు తప్ప ప్రజలకే ఏ సేవలు చేసే వాళ్ళు ఎవరో కనబడట్లేదు. ఎందుకు? రాజకీయ పార్టీ జెండా గాలిల మీద వచ్చేవాళ్లే తప్పించి ఒకసారి నెగ్గిన నాయకుడు మరోసారి నెగ్గిన దమ్మున్న నాయకుల సంఖ్య చాలా తక్కువ, ఏళ్ల మీద లెక్క పెట్టచ్చు రాష్ట్రంలో. కారణం మిగతా వాళ్ళందరూ ఏమవుతున్నారు, నెక్స్ట్ పార్టీ ఏదొస్తే గాలి దేంది బలంగా ఇస్తే దానికి పోతున్నారు, వాళ్ళకి పార్టీకి డబ్బులు కడుతున్నారు వాళ్ళు. ఇది అందరికీ తెలిసిన సత్యమే, మనం నిరూపించలేకపోవచ్చు. కానీ బాహాటంగా అన్ని పత్రికల్లోనే అన్ని ఛానళ్ళలోనూ వస్తున్న విషయాలు, చర్చనీయాంశాలు ఇవన్నీ గతంలో వచ్చాయి, ఇప్పుడు వస్తున్నాయి. ఆయన ప్రజల మట్టుకు పక్కన పెడుతున్నారు, ప్రజలకి అవేర్నెస్ కలగజేయట్లేదు. ఏదో ఒక రోజు సెంటర్లో ఓటు విలువ తెలుసుకోండి అనే ఒక ఫ్లెక్స్ పెట్టినంత మాత్రాన మొత్తం అన్ని అందరూ మారిపోతారు అని నేను అన్నాను. కానీ ఒక్కడ మారినే చాలని ఎవరో చేస్తున్నారు. స్వచ్ఛంద సేవా కార్యకర్తలు వాళ్ళు ఈ ఎలక్షన్కి ముందు ఓటు విలువ గుర్తించండి, ఓటు వజ్రాయుధం, ఐదేళ్ళకోసారి మీ చేతికి వస్తుంది, సరైన నాయకుడిని ఎన్నుకోండి, దుర్మార్గుడిని పెట్టుబడిదారుని వీళ్ళని పెట్టుకోకండి అని చెప్తున్నారు. చెప్పుకున్న ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితులు చాలా దిగజారిపోయాయి ప్రజలు. ఎప్పుడు ఎలక్షన్ వస్తుందో, ఎప్పుడు ఎలక్షన్ పండగలా భావిస్తున్నారు. ఎందుకంటే ఎన్ని పార్టీలు పోటీ చేస్తే అన్ని పార్టీలు డబ్బులు ఇస్తాయని ఆశగా చూస్తున్నారు. ఇచ్చిన పార్టీ అంటే వాడు ఓటు ఎవరికేస్తాడని కాదు అక్కడ, మన దగ్గర నుంచి దోసి దెబ్బాడు కదా ఇప్పుడు మనం దోసుకుందాం అన్న లెక్కలో తయారైంది. అంటే వ్యవస్థ, ప్రజాస్వామ్య వ్యవస్థ ఎడిపోతుంది, ఎలా దిగజారిపోయింది. ఇది ఫస్ట్ వచ్చింది ఎక్కడి నుంచి అంటే రాజ ఎప్పుడో రాసుకున్న రాజ్యాంగం, దాంట్లో మనకి అందరికీ పోటీ చేసే హక్కు ఉంది, కాగితాలకే పరిమితం. పేదవాడు పోటీ చేసే హక్కు ఉంది, కానీ ఆడు పోటీ చేస్తే ఆడికి డిపాజిట్లు కూడా రావట్లేదు. అన్ని రాజకీయ పార్టీలు ఒకటే, వాళ్ళు ఈరోజు పెట్టుబడి పెట్టు, పార్టీకి ఫండ్ రేపు సంపాదించుకో అన్న లెక్కనే ఉంది. కానీ పేదోడిని తీసుకొని ఆదర్శవంతుడు, గొప్ప విలువలు ఉన్నవాడు అని ఎవరికీ ఇప్పుడు వచ్చే టికెట్లు ఇచ్చిన దాఖలాలు లేవు.
ఇది మాధవ్ గారు చెప్తున్నది. అయితే యువత మరీ ముఖ్యంగా మేలుకోవాలి. ఎందుకంటే రానున్న కాలం అంతా కూడా యువతదే కాబట్టి యువత మేలుకోవాలి. ప్రతి ఒక్కరు రాజకీయ చైతన్యవంతులు అవ్వాలి. ఓటుని నోటుకు అమ్ముకోకూడదు అని చెప్పేసి అంటున్నారు. ఇది మారే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా? అలాగే సంబంధించి మీరేమంటారు?
యువత మార్పు రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే యువతలోనే ఈవేళ ప్రతిదీ కూడా మార్పు తీసుకువచ్చే పరిస్థితి ఉంటుంది. ఆ వేళ యువత మన దేశం కోసం, దేశ స్వాతంత్రం కోసం త్యాగాలు చేసినటువంటి చరిత్ర ఆ యొక్క భగత్ సింగ్ అవ్వచ్చు, అలాగే అల్లూరి సీతారామరాజు అవ్వచ్చు, అలాగే రాజగురు సుఖదేవులు అవ్వచ్చు. ఇలాంటి యువత తిరుగుబాటుతనం చేసినందువల్లే మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అలాగే ఇప్పుడు మనం నల్లదొరలు చేస్తున్నటువంటి ఈ యొక్క దోపిడీ విధానాలకు ఓటుకు నోటుకు వ్యతిరేకంగా యువత ముందడుగు వేసి ఈ యొక్క తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి అంతా యువతలోనే ఉందనేటువంటి వాస్తవం. ఎందుకంటే ఈవేళ చట్టసభల్లోకి వెళ్ళే వాళ్ళు అందరూ కూడా నేరస్తులు. ఏ నేరస్తులు అనేటప్పటికీ ఆర్థిక నేరస్తులు, అలాగే దేశాన్ని నాశనం చేసేటువంటి కుంభకోణాల నేరస్తులు, అలాగే మర్డరిస్టులు, అలాగే రౌడీసు, వీళ్ళందరూ కూడా చట్టసభల్లోకి వెళ్ళే పరిస్థితి జరుగుతూ ఉంది. దీన్ని వ్యతిరే వ్యతిరేకించవలసినటువంటి పరిస్థితి యువతలో ఉంది. యువత తిరుగుబాటు చేస్తే ఎవరూ ఆపలేరు. యువతలో ఉంది. ఓటుకు నోటుని వ్యతిరేకించాలన్నా, ఈ యొక్క దోపిడీ వర్గాన్ని నిలదీయాలన్నా, ప్రశ్నించేవారన్నా ఈవేళ యువతలో ఉంది. ఎందుకంటే మనకి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా అమలు జరగడం లేదు. ఇక్కడ జరిగినటువంటి పరిస్థితి ఏంటంటే రాజ్యాంగాన్ని కష్టపడి మన అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని చాలామంది తప్పుడు ద్రోవ పట్టిస్తున్నారు. పెత్తందారి ఈ రాజకీయాలన్నీ కూడా మన రాష్ట్రంలో కుల మత విభేదాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఆ వేళ అంబేద్కర్ గారు రాసిన రాసినటువంటి రాజ్యాంగం ఈవేళ ఎంతో కొంత మనం దాని నుంచి పోరాటం ఇంకా చేస్తున్నాం మూలాన్నే ఇంకా మనం నిలబడగలుగుతున్నాం. అంచేత ఓటుకి నోటుని వ్యతిరేకించి మన అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి ఓటు ఏదైతే ఉందో దాన్ని ఈ యొక్క నిజాయితీగా పనిచేసేటువంటి నిస్వార్థ పరులకి మనం ఓటు వేసి కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి మన అందరి మీద ఉందని నేను కోరుతా ఉన్నాను.
ఇది గణేష్ గారు చెప్తున్నది. ఏదైనా కూడా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ప్రతి పేదవాడికి ఓటు హక్కు ఉండాలి అని చెప్పేసి ఆయన సూచించిన మార్గాన్ని వదిలి చాలామంది ప్రయాణం చేస్తున్నారు. అటువంటి ప్రయాణాలు మారుకోండి. అలాగే అది ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కూడా మీడియా రంగ సంస్థలు కానీ, అలాగే పౌరులు కానీ, అలాగే యువకులు, మరీ ముఖ్యంగా యువకులు కానీ ముందుకెళ్ళాలని చెప్పేసి గణేష్ గారు చెప్పడం జరిగింది. దీని మీద మీ కామెంట్?
ఈ ఎన్నికల ప్రక్రియ ఐదేళ్లకు పాటు జరుగుతుంది.
కానీ మన పరిస్థితుల్లో అంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో నైతిక విలువలు దిగజారుతున్నాయి అనేది అందరూ గమనించాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే కొన్నేళ్ళ కొన్ని ఒక రెండు తరాలు పోయేటప్పటికి చట్టసభల్లో నిస్వార్థపడు అనేవాడు కనబడ్డావు. అలా ఉంది ఇప్పుడు ప్రస్తుత రాజకీయ రాజకీయాల పరిస్థితి. అది విడనాడాలి. ఇప్పుడు పోటీ చేసేవాళ్ళు మంచి వాళ్ళు ఎవరుంటే వాళ్ళని ఎన్నుకోండి. ఓటుకి నోటు ఇచ్చే వాళ్ళకి, మందు ఇచ్చే వాళ్ళకి, లేదంటే రా కుటుంబం, బంధాలు, బంధుత్వాలు, రాగద్వేషాలను పక్కన పెట్టండి. మనం మార్పు కోసం ప్రయత్నించాలి. ముఖ్యంగా యువత ఇప్పుడు పోటీ చేస్తున్న వాళ్ళు మంచి వాళ్ళు ఎవరు ఉన్నారు వాళ్ళకే ఓటేయండి. నెక్స్ట్ రాజకీయ పార్టీలు కూడా ఆ కోణంలోనే ఆలోచించడం మొదలు పెడితే, ఇప్పుడు డబ్బులు పంచుతున్నారు కాబట్టి వాళ్ళకే ఓట్లు వేస్తున్నారు కాబట్టి పెత్తందారుని, డబ్బున్న వాళ్ళని చట్టసభలో పంపించే ఏర్పాట్లు రాజకీయ వ్యవస్థ చేస్తుంది. కానీ లేదు మంచి వాళ్ళకే ఓటేస్తామనేటప్పుడు ఇంకా మంచి వాళ్ళనే ఎన్నుకుంటారు. అంటే రాజకీయాల్లో కూడా పెను మార్పులు వస్తాయి. అది బాధ్యత యువత మీద ఉంది. ఈరోజు బాధ్యతగా ఓటు విలువ తెలుసుకొని జాగ్రత్తగా ఓటు వేస్తే రానున్న తరాలకి ప్రతి పేదవాడు ప్రతి పేదవాడు లేదా మంచివాడు ఓటేస్తే సామాన్యుడు కూడా చట్టసభల్లోకి వెళ్ళడానికి వీలవుతుంది. మార్పు మన చేతిలో ఉంది, మనమే తేవాలి. ఓటును బాధ్యతగా వేయండి, ప్రజాస్వామ్యాన్ని బతికించండి. ప్రజాస్వామ్యం బతికించడమనే దాన్ని కూని చేయడం మన చేతుల్లోనే ఉంది. కాబట్టి ఈ ప్రజాస్వామ్య విలువలను కాపాడడం కోసం ఓటు విజ్ఞతతో ఉపయోగించుకోవాలని ఈ ఓటర్ మహాశయులందరినీ కోరుతున్నాను.
Thank you అండి. ఇది పరిస్థితి. ఈరోజు మనం అధికార్ న్యూస్ స్టూడియోలో ఏదైతే కొసిరెడ్డి గణేష్ అలాగే మాధవ్ గారిని కూర్చోపెట్టి ఈ యొక్క డిబేట్ జరపడం జరిగిందో, దీనికి సంబంధించి అధికార్ న్యూస్ నుండి ప్రతి ఒక్క ఓటరికి కూడా మా విజ్ఞప్తి, ఓటర్లలో మరీ ముఖ్యంగా యువత మారాలి, మార్పు తేవాలి. మార్పు తెచ్చినప్పుడే మన దేశం బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటుంది, మన గ్రామం బాగుంటుంది. ఇవ్వాలని కోరుకుంటూ మీ అధికార్, అధికార్ న్యూస్.